నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ అంటే జనాలు గుర్తుపడడం చాలా కష్టం. అంటే కేజీఎఫ్ అనండి వెంటనే గుర్తుపడతారు చాలామంది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా. అంటే సలాం రాఖీబాయ్ అంటూ చిన్నారులు సైతం పాటలు పాడి మరీ గుర్తు చేసుకుంటారు కేజీఎఫ్ని. అయితే ఈ సినిమా విడుదలయ్యే వరకు కూడా మన దేశంలో ఇలాంటి బంగారు గని ఉందని చాలామందికి తెలియదు. కానీ మూవీ వచ్చాక కూడా చాలామంది కేజీఎఫ్ అనేది నిజంగా ఉందనే వాస్తవాన్ని కూడా నమ్మలేరు. ఇది వాస్తవానికి ఊహాజనిత ప్రాంతం అని కూడా అనుకుంటారు, కానీ అది కాదు. కేజీఎఫ్ అదే కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ నిజంగా మన దేశంలో ఉన్నటువంటి ప్రాంతమే. ఒకప్పుడు ఇక్కడ తవ్వకాలు చేపట్టి బంగారాన్ని వెలికి తీసేవారు. ఆ తర్వాత కాలంలో కూడా దీన్ని మూసేశారు. ఈ గోల్డ్ ఫీల్డ్స్ బేస్ చేసుకున్నటువంటి దర్శకుడు ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ పేరుతో పార్ట్ వన్, పార్ట్ టూలుగా రెండు సినిమాలను తెరకెక్కించినటువంటి పరిస్థితి, పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో హిట్ అయినటువంటి పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే షేక్ చేసింది మొత్తం సినీ ఇండస్ట్రీని కూడా. సో ఇవాళ పూర్తి స్థాయిలో అవి ఆయన పాలిట నిజంగానే బంగారంలా మారాయి రెండు సినిమాలు అని చెప్పుకోవాలి. కోట్ల రూపాయలు వసూలు చేసి కాసుల వర్షం కురిపించాయి కేజీఎఫ్ రెండు సీక్వెల్ సినిమాలు కూడా. ఈ క్రమంలో కేజీఎఫ్కు సంబంధించినటువంటి ఆసక్తికరమైనటువంటి వార్త వెలుగులోకి వచ్చింది. ఒకసారి ఆ వివరాలు కనుక చూస్తే, అంటే వందల సంవత్సరాలుగా మూతపడినటువంటి కోలార్ బంగారు గనులను తిరిగి మళ్లీ ప్రారంభించాలని కర్ణాటక ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ మేరకు గురువారం నిర్వహించినటువంటి కేబినెట్ భేటీలో తాజాగా అక్కడ ఉన్నటువంటి కేబినెట్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. కేజీఎఫ్లో మళ్లీ తవ్వకాలు ప్రారంభించాలని కేంద్రం చేసినటువంటి ప్రతిపాదనలకు సిద్ధరామయ్య సర్కార్ తాజాగా ఆమోదం తెలిపింది. మరోవైపు కోలార్ జిల్లాలో ఉన్నటువంటి భారత్ గోల్డ్ మైన్స్ లిమిటెడ్ను అనుబంధంగా ఉన్నటువంటి పదమూడు టైలింగ్ డంప్లలో కూడా ఈ కార్యకలాపాలు కొనసాగింపుపై కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదనను సిద్ధరామయ్య సర్కార్ ఆమోదం తెలిపింది. అదే సమయంలో బీజీఎంఎల్ కూడా చెందినటువంటి రెండు వేల మూడు వందల ముప్పై ఎకరాలను కూడా ప్రతిపాదిత పారిశ్రామిక టౌన్షిప్ కూడా బదిలీ చేయాలని కూడా కోరింది. ఇదే ఇక కేబినెట్ భేటీ అనంతరం కర్ణాటక శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి పాటిల్ మీడియాతో మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. కేజీఎఫ్ తిరిగి ప్రారంభించేందుకు పెద్ద ఎత్తున ఎంఎండిఆర్ చట్టం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక అనుమతి అవసరం కాబట్టి దీనికి కేబినెట్ ఆమోదం తెలిపిందంటూ కూడా చెప్పారు. కేజీఎఫ్లో ఉన్నటువంటి భారత గోల్డ్ మైన్స్ లిమిటెడ్ మైనింగ్ ఏరియాలో దాదాపుగా వెయ్యి మూడు పాయింట్ నాలుగు ఎకరాల విస్తీర్ణంలో దాదాపుగా పదమూడు టైలింగ్ డంప్స్ ఏరియాలో గనులు ఖనిజాల నియంత్రణ అభివృద్ధి చట్టం సెక్షన్ పదిహేడు కింద గనుల తవ్వకాలు కొనసాగించాలని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రతిపాదనకు మా మంత్రివర్గం ఆమోదం తెలిపిందంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇక కేజీఎఫ్ గనులను మళ్లీ తెరిపిస్తే ప్రభుత్వానికి ఆదాయంతో పాటుగా స్థానికంగా ఉన్నటువంటి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా భారీగా పెరుగుతాయని కూడా మంత్రి పాటిల్ చెప్పుకుంటూ వచ్చారు. మరో మరోవైపు బీజీఎంఎల్కు చెందినటువంటి రెండు వేల మూడు వందల ముప్పై ఎకరాల భూమిని కూడా ప్రతిపాదిత టౌన్షిప్ కోసం బదిలీ చేయాలని కేంద్రాన్ని కోరినట్టుగా కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు కూడా బీజీఎంఎల్ కర్ణాటకకు దాదాపుగా డెబ్బై ఐదు కోట్ల ఇరవై నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల ఇరవై ఐదు వేలు బకాయిలు చెల్లించాల్సినటువంటి ఉంది. ఇప్పుడు వీటిని చెల్లించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నామంటూ కూడా పార్టీలు చెప్పుకుంటూ వచ్చారు. ఇక ప్రపంచంలోనే బంగారు ఖనిజాలు పుష్కలంగా ఉన్నటువంటి గనుల్లో కేజీఎఫ్ ఒకటని చెప్పాలి. అయితే గత కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ తవ్వకాలు నిలిచిపోయాయి. ఈ క్రమంలో కేజీఎఫ్ను మళ్ళీ తెరిచి తవ్వకాలు చేపడితే ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి భారీ ఎత్తున ఆదాయం వస్తుందంటూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున అంచనా అయితే రెండు ప్రభుత్వాలు వేసుకున్నారు. ఈ నేపథ్యంలో మైనింగ్ పునరుద్ధరించేందుకు కొంత సిద్ధరామయ్య సర్కార్ నిర్ణయించింది. కోలార్, బంగారుపేట, బంగారు ధన్య పరిసరాల్లో కనీసం ఐదు వేల రెండు వందల పదమూడు హెక్టార్ గనుల్లో తవ్వకాలు చేపట్టబోతున్నారు భవిష్యత్తులో. ఈసారి కూడా ఈ బాధ్యతను బీజీఎంఎల్కే అప్పగించబోతున్నారు. దీంతో ఇవాళ కేజీఎఫ్ కొన్ని దశాబ్దాలుగా మూతపడినటువంటి ఈ కేజీఎఫ్ను తెరిపించడం ఖచ్చితంగా సిద్ధరామయ్య సర్కార్ చేసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఇవాళ ఆదాయ వనరుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి గతంలో ఎందుకు కేజీఎఫ్ మూసేశారో అట్లాంటి ఇబ్బందులు భవిష్యత్తులో తలెత్తకుండా కొంత జాగ్రత్తలతోటి కొంత ముందుకు సిద్ధరామయ్య ప్రభుత్వం వెళ్ళాలని డిసిషన్ తీసుకుంది. మొత్తం మీద ఒక రకమైనటువంటి పెద్ద ఆదాయ వనరు ఈ బంగారు గనుల ద్వారా ఖచ్చితంగా బంగారాన్ని పండించుకునే అవకాశం ఇవాళ ప్రభుత్వానికి అక్కడ వచ్చినటువంటి పరిస్థితి. For more videos please watch hashtag U.